అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడైతే వీడియో వచ్చేసి నేను నా ఫ్రిడ్జ్ని ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్కి మొదలుపెట్టాను. ఇదిగోండి, నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటాను అనమాట. కానీ ఈసారి అయితే కొంచెం లేట్ అయిందనమాట వేరే పనుల వల్ల. దాని ప్రభావం చూశారు కదా, కొంచెం బాగా క్లమ్జీగా ఇలా తయారైందనమాట మా ఫ్రిడ్జ్. మనమైతే రెగ్యులర్గా పాలు, పెరుగు, ఇక వెజిటేబుల్స్, ఇవి ఫ్రూట్స్ కానీ ఇంకా ఏదైనా ఫుడ్ మిగిలిన అన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం కదా. అంటే మనం తినే వాటిలో సగం పైన ఎక్కువ ఫ్రిడ్జ్లోనే మనం పెట్టుకొని తింటుంటాం కాబట్టి మనము ఎంతో హైజీన్గా ఉండాలి కదా. అందుకని అది మన హెల్త్కి కూడా మంచిది. మనం అందుకనే రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట కంపల్సరీ. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా ఇవి ఉంటాయి కదా, ఈ ఫ్రూట్ బాక్స్ కానీ వెజిటేబుల్ ట్రే కానీ అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి అనమాట. అవన్నీ వాష్ చేసుకోవాలి వాటర్లో సర్ఫ్ వేసేసి కొంచెం. ఇదిగోండి షీట్స్ చూసారు కదా, ఈ మూలన ఎలా పట్టిందో గారలాగా పట్టేసింది అనమాట. అంటే కొంచెం లేట్ అయ్యేసరికి నేను క్లీన్ చేయడం ఇలా అయిందనమాట. ఇంకా అందుకనే ఇప్పుడు క్లీనింగ్ చేపట్టాను. ఇంకా ఇవన్నీ అయితే మనము ఎక్కువగా ఈ ఊరగాయ పచ్చళ్ళు కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటుంటాం కదా, పిండ్లు, ఈ రుబ్బులు అలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటాం కాబట్టి మాకైతే ఫ్రిడ్జ్కి కింద బాటంలో వస్తుంది అనమాట డీప్ ఫ్రిడ్జ్. ఇది హెయిర్ రిఫ్రిజిరేటర్కి ఇలా వస్తుంది అనమాట బాటంలో. కానీ మేమైతే ఎక్కువగా ఏమీ పెట్టుకోము వాటిలో. అంటే ఎప్పుడైనా ఐస్ క్రీమ్స్ కానీ కూల్ కేక్స్ అలాంటివి ఏమన్నా తెచ్చుకున్నప్పుడు మాత్రం యూస్ చేస్తాం కాబట్టి అది అది ఎప్పుడు అలాగే ఉంటుందన్నమాట క్లీన్గానే. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి ఇవి ఇవి యూస్ చేస్తాను అనమాట. అంటే ఇవి ఎక్కువ మనం ఇంట్లో వాడేవే కాబట్టి మనం స్పెషల్గా ఇప్పుడు బయట నుంచి తెచ్చుకోవడం ఏం లేదు. ఇది వెనిగరు, అలాగే ఇది బేకింగ్ సోడా, ఇది వచ్చేసి నిమ్మకాయ. ఈ మూడు యూస్ చేసి నేను ఫ్రిడ్జ్ని క్లీన్ చేస్తాను అనమాట. ఎప్పుడు వెనిగరు ఈ మూడు యూస్ చేస్తే ఏంటంటే ఫ్రిడ్జ్ కూడా ఏమైనా పెట్టినప్పుడు స్మెల్ అది వస్తుంది కదా, అలాంటప్పుడు మనకి స్మెల్ బ్యాడ్ స్మెల్ ఏమి రాకుండా బాగుంటుంది అనమాట.
ఇవ్వండి, ఇప్పుడు తీసాను కదా ఫ్రిడ్జ్లో నుంచి ఇవి ర్యాక్స్, ఇవన్నీ కూడా సర్ఫ్ వాటర్ వేసేసి క్లీన్ చేసుకుంటున్నాం. ఇవి కొంచెం గ్లాస్ ఇవి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే వాష్ చేయాలి. ఏమాత్రం చేయి జారినా కూడా పగిలిపోతాయి కదా, చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలన్నమాట ఇవైతే. ఇంకా ఇవన్నీ ఆరేలోపు నేనైతే ఇప్పుడు ఇంకా fridge cleaning అయితే మొదలు పెట్టేస్తాను. వీటన్నిటిని వాష్ చేసి చక్కగా తుడిచి కాసేపు అలాగా బయట ఆరబెట్టేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇక క్లీనింగ్ మొదలు పెట్టాలి. ఇగోండి ఇవన్నీ నిమ్మకాయ ఈ మూడు మిక్స్ చేసేసుకొని, ఇవి వైప్స్ ఉంటాయి కదా స్పాంజ్ వైప్స్, వాటితోటైతే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఈ స్పాంజ్ వైప్స్ అయితే మనకి కిచెన్లో టైల్స్ క్లీన్ చేసుకోవడానికి కానీ, ఇది మనము డైనింగ్ టేబుల్ కానీ అవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతున్నాయి అన్నమాట ఇవి. ఎప్పుడైనా ఏదైనా ఫ్రిడ్జ్ రిపేర్ వచ్చినప్పుడు మనకి ఒక మూడు నాలుగు రోజులు ఫ్రిడ్జ్ అందుబాటులో లేకపోతే అప్పుడు తెలుస్తుందన్నమాట ఫ్రిడ్జ్ వాల్యూ ఏంటనేది. అంటే అంతగా మన లైఫ్తో ముడిపడిపోయింది ఫ్రిడ్జ్ అనేది. నాకైతే ఎప్పుడు ఒక విషయం అయితే గుర్తొస్తుంది అనమాట. మేము ఫ్రిడ్జ్ వాడకం మొదలుపెట్టిన మొదట్లో అంటే ఒక థర్టీ ఎయిట్ ఫార్టీ ఇయర్స్ క్రితం అనమాట. అంటే ఇంగ్లీష్లో ఫ్రిడ్జ్ రిఫ్రిజిరేటర్ అంటున్నాం కదా, తెలుగులో ఏమంటారు దీన్ని అని మేము అనుకుంటుంటే మా తాతయ్య వచ్చేసి సర్ది పెట్టే అంటారు. అంటే ఇంకా అంతే కదా, మనము మిగిలినవి కానీ అన్నీ ఏదైనా సరే పిండ్లు అన్నీ దాంట్లో పెట్టుకొనే తింటున్నాం కదా, ఇక సర్ది పెట్టే అంటారు దీన్ని అని అన్నారనమాట. అది గుర్తొచ్చినప్పుడల్లా నవ్వు వస్తుంది. నిజంగానే ఇది మనకి అలాగా ముందు రోజు ఏమన్నా మిగిలిపోయినా కూడా మనం దీన్ని యూస్ చేస్తుంటాం కాబట్టి ఆ వర్డే కరెక్ట్ అనిపిస్తుంది అనమాట నాకు. కానీ మనము ఎక్కువ ఇవి మన వాతావరణంలో ఏంటంటే ఎక్కువ రోజులు కర్రీస్ అవి అలాంటివి పెట్టుకొని అయితే తినడం మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మేమైతే వెజిటేబుల్స్ కానీ అవి మరీ ఎక్కువ నిల్వ చేసుకోమన్నమాట. ఏ రోజుకి ఆ రోజు, లేకపోతే టూ డేస్కి ఒకసారి అలాగైతేనే తెచ్చి పెట్టుకుంటాం అనమాట. సరే ఫుడ్ ఐటమ్స్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు తప్పనిసరిగా మూత ఉండేట్టు చూసుకోవాలి. అలా కాకుండా ఓపెన్గా పెడితే ఏంటంటే ఆ స్మెల్ అంతా ఫ్రిడ్జ్కి పడుతుంది, అలాగే అంత మంచిది కూడా కాదు. ఇప్పుడైతే చూసారు కదా, ఇంకా క్లీన్ చేయడం అయితే పూర్తయిపోయింది అనమాట. అన్ని మూలలు చూసారా, చాలా డస్ట్ పట్టేసింది అనమాట. ఇవన్నీ అయితే ఇంకా క్లీన్ చేసేసుకున్నాము.
ఈ వెనిగరు, ఈ నిమ్మకాయ ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే బ్యాడ్ స్మెల్ కూడా లేకుండా చక్కగా ఉంటుంది అనమాట. నీట్గా కూడా ఉంటుంది చూడగానే. మనము కిచెన్లో అయినా సరే ఏదైనా ఇట్లా ఫ్రిడ్జ్ కానీ ఏదైనా చూడగానే నీట్గా ఉంటేనే వాటిల్లో మనం పెట్టే వస్తువులను కానీ ఏదైనా ఉపయోగించుకోవాలనిపిస్తుంది కదా. లేకపోతే చిందర వందరగా ఉంటే చాలా చిరాకు వస్తుంది. చూసారు కదా, చాలా మూలల మూలన కూడా చాలా డస్ట్ చేరిపోయింది. మాకైతే కూలింగ్ వాటర్ తాగే అలవాటు కూడా లేదనమాట. ఎంత సమ్మర్లో అయినా సరే కూలింగ్ వాటర్ పెట్టుకోము ఫ్రిడ్జ్లో. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు మనం క్లీన్ చేసుకునే లోపు ఇవన్నీ ఆరిపోయినాయి కదా, తెచ్చి మళ్ళీ అన్నీ సర్దేసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఇలాగా మనము ఇవి ఈ రైస్ ఫ్లోర్ కానీ రవ్వ ఇవన్నీ తెచ్చుకుంటున్నప్పుడు మనం డబ్బాల్లో పోసుకోక మిగులుతాయి కదా కొంచెం ప్యాకెట్లో, అలా రబ్బర్ బ్యాండ్ వేసి అయితే పెట్టేసుకుంటాను అనమాట ఇవన్నీ. ఈ వెజిటేబుల్స్ అయితేనేమో ఇవి మనకి నెట్ కవర్స్ వస్తాయి కదండి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి, విడిగా కూడా మనం బయట కూడా దొరుకుతాయి. వాటిల్లో అయితే తెచ్చి పెట్టుకుంటాం. చెప్పాను కదా మేము వెజిటేబుల్స్ ఎక్కువ నిల్వ చేసుకోమని, కానీ టమోటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి మాత్రం అంటే కొంచెం రెగ్యులర్గా యూజ్ అవుతాయి కాబట్టి వంటల్లోకి అవి మాత్రం కంపల్సరీ కొంచెం ఎక్కువ ముందే తెచ్చి పెట్టుకుంటాం అనమాట. చక్కగా వేటికి అవి వాటి ర్యాక్స్లో పెట్టుకున్నామంటే మనము ఫ్రిడ్జ్ తీయగానే ఈజీగా ఉంటుందన్నమాట మనము తీసుకోవడానికి కూడా. అందుకనే మనం అన్నీ చక్కగా వేవి ఎగ్స్ బాక్స్లో ఎగ్స్ కానీ అలా అన్నీ చక్కగా సర్ది పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే మాకు ఫ్రిడ్జ్ డోర్ వచ్చేసి మిర్రర్ వస్తుంది అనమాట. అదేంటంటే మిర్రర్ అంటే ఇక ఊరికే మరకలు పడతా ఉంటుంది కదా, దాన్నైతే ఇంకా రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాల్సిందే, లేకపోతే అలాగా మరకలు మరకలు పట్టేసి అంత బాగుండదు అనమాట చూడడానికి కూడా. అలాగే ఫ్రిడ్జ్ హ్యాండిల్ దగ్గర కానీ అలా వాటి దగ్గర కూడా మనము బాగా క్లీన్ చేసుకోవాలి. రోజు ఎన్నిసార్లు తీస్తుంటాం కదా ఫ్రిడ్జ్ని, అలాంటప్పుడు మన చేతి ఏమైనా డస్ట్ ఉన్నా అట్లాగా పట్టేస్తుంటుంది కాబట్టి కొంచెం ఫ్రిడ్జ్ చుట్టూ కూడా ఎక్కువ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ మిర్రర్ని అయితే కోలినేసి నేను క్లీన్ చేసుకుంటాను. ఇది ఎక్కువ రెగ్యులర్గానే చేసుకోవాలన్నమాట మిర్రర్ కాబట్టి, లేకపోతే ఇట్లా అచ్చులచ్చులుగా పడిపోయి బాగుండదు. ఇంకా ఇదన్నమాట అండి నా fridge cleaning. ఇలా చేసుకుంటాను నేను రెగ్యులర్గా. చూశారు కదండి వీడియో, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Have a nice day.